చూపు విషపు చూపు అంటే తను చూడడం వల్ల విషపు చూపు ఎవరికి తగిలింది? తను విషపు చూపు దావీదు మీద చూశాడు, కానీ ఆ విషపు చూపు ఎవరికి తగిలింది అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటే తిరిగి సౌలుకే తగిలింది. ఒక పాము ఉందనుకోండి, ఆ నాగుపాము ఏమి ఉంటుంది? దాని కూరలు అన్నింటిలో కూడా విషం ఉంటుంది. మనము ఆ యొక్క జంతువుల గురించి రీసెర్చ్ చేసినప్పుడు ఆ యొక్క పాము స్వభావం గురించి ఒక వ్యక్తి తెలియజేస్తున్నప్పుడు అతను ఏమంటున్నాడంటే, మనుషులకి ఎలాగైతే కోపం వస్తుందో ఆ జంతువులు కూడా ఒక టెంపరేచర్ అనేది ఉంటుందంట. ఆ టెంపరేచర్ వస్తున్నప్పుడు ఏం చేస్తాయంటే, ఆ చుట్టుపక్కల పడడానికి ఏమీ లేనప్పుడు వాటిని బంధించినప్పుడు వాటి యొక్క టెంపరేచర్ని తగ్గించుకోవడానికి లేకపోతే వాటి కోపం తగ్గించుకోవడానికి ఏం చేస్తాయంటే వాటి శరీరాన్ని అవే గాయపరుచుకుంటాయట. గాయపరుచుకునేటప్పుడు తన తోక మీద తనకి కోపం తగ్గే వరకు, తన టెంపరేచర్ తగ్గే వరకు తోక మీద కాటేస్తూ కాటేస్తూ అది ముక్కలు అయ్యేదాకా అది కొడుతూ ఉంటుంది. కుట్టిన తర్వాత ఏం చేస్తుంది? తన విషము తనలోనికి వెళ్ళి ఆ తోక అనేది ఊడిపోయిన తర్వాత అది చనిపోతుంది. అంటే తన విషాన్ని తనే ఏం చేసింది? పాము తనకి తనే గాయం చేసుకుంది. ఇక్కడ సౌలుని మనం జ్ఞాపకం చేసుకుంటే విషపు చూపు చూశాడు, కానీ తనకి ఎవరి విషపు చూపు చూశాడు, కానీ తన గాయము ఎవరి మీద కలిగిందంటే తనకే తిరిగి తనకి వచ్చినట్లుగా మనము జ్ఞాపకం చేసుకుంటున్నాము. అవే కింద వచనాలు మనం చూసుకున్నట్లయితే 11, 10, 11 వచనాల్లోని
మరునాడు దేవుని యొద్ద నుండి దురాత్మ సౌలు మీదకి బలముగా వచ్చినందున అతడు ఇంటిలో ప్రవచించుచుండగా దావీదు మునుపటిలాగును వీణ చేత పట్టుకొని వాయించెను.
హల్లెలూయా.
ఒక
అయితే మనకి ఇక్కడ కనబడుతుంది ఏంటి? దావీదు మీద విషపు చూపు చూశాడు, అయితే దేవుని ఆత్మ వెళ్ళిపోయింది. ఎప్పుడైతే దురాత్మ సౌలు మీదకి వచ్చిందో తను ఏం మాట్లాడుతున్నాడు? పిచ్చి పిచ్చిగా ప్రవచిస్తున్నాడు.
ప్రవచి.
ఆ కిందన వచనంలో మనకు ఉంది, మాట్లాడుతున్నాడు, అలాగా వెర్రి మాటలు ఆడుతున్నాడు అనేసి పుట్టినోట్లో మనకి కనబడుతుంది. అయితే తను పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నప్పుడు ఎప్పటిలాగే ఏంటంటే దావీదు ఏం వచ్చి ఏం చేస్తున్నాడు? వీణ అనేది వాయిస్తున్నాడు.